ప్రపంచంలోనే అత్యాధునిక యుద్ధ ట్యాంకులో ఒకటైన టీ నైంటీ భీష్మ ట్యాంక్ ప్రత్యర్థుల పాలిట సింహ స్వప్నంగా నిలుస్తోంది. తన కదలికలను ప్రత్యర్థులు గుర్తించకుండా రాత్రిపూట సంచరిస్తూ శత్రుదేశ మూకలపై పంజా విసురుతుంది. కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను గురితప్పకుండా ఛేదించే ఈ ట్యాంక్ పాకిస్తాన్, చైనాల కుట్రలను భగ్నం చేస్తోంది. సరిహద్దుల్లో కాపు కాసే అరివీర భయంకర టీ నైంటీ భీష్మ ట్యాంకులపై ప్రత్యేక కథనం.
టీ నైంటీ భీష్మ ట్యాంక్ ప్రపంచంలోని ఆధునిక యుద్ధ ట్యాంకుల్లో ఒకటి. శత్రువులకు తీవ్ర నష్టం కలిగించడంతో పాటు వారి కుట్రల్ని తుత్తునియలు చేసే సామర్థ్యం ఈ ట్యాంక్ సొంతం. మూడు పాయింట్ ఏడు ఎనిమిది మీటర్ల వెడల్పు, రెండు పాయింట్ రెండు సున్నా మీటర్ల ఎత్తు, తొమ్మిది పాయింట్ ఐదు మూడు మీటర్ల పొడవుండే ఈ భారీ ట్యాంక్ బికనీర్లోని మహాజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్ లో యుద్ధ విన్యాసాలు చేస్తోంది. రాత్రి పగలు అనే తేడా లేకుండా విన్యాసాలు నిర్వహిస్తుండటంతో సరిహద్దుల్లో కుట్రల కోసం కాపుకాసిన పాకిస్తాన్, చైనా గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. టీ నైంటీ భీష్మ ట్యాంక్ లద్దాఖ్తో పాటు రాజస్థాన్లోనూ పరాక్రమాన్ని ప్రదర్శించింది. నిప్పుల వర్షంతో శత్రువుల గుండెల్లో దడ పుట్టించింది. డీజిల్తో నడిచే టీ నైంటీ ట్యాంక్ నలభై టన్నుల బరువు ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్న యుద్ధ విన్యాసాలకు ఓ ప్రత్యేకత ఉంది. సరిహద్దుల్లో కయ్యానికి కాలు దువ్వుతున్న పాకిస్తాన్, చైనాలను ఎదుర్కొనేందుకు ఈ ట్యాంక్ నిరంతరం యుద్ధ సాధన చేస్తోంది. తూర్పు లద్దాఖ్లోని రక్తం గడ్డకట్టే చలిలోనూ, భానుడు నిప్పులు కక్కే బికనీర్లోనూ అంతే సామర్థ్యంతో పనిచేస్తూ ప్రత్యర్థులకు దడ పుట్టిస్తోంది. T ninety Bhishma tank regiment real time war సన్నాహాల్లో మునిగి తేలుతోంది. రాబోయే రోజుల్లో సైనికుల బదిలీ కార్యక్రమం మొదలవుతుంది. అందుకోసం T ninety Bhishma tank firing range ను పరీక్షించడం తప్పనిసరి. ఏడాది క్రితం తూర్పు లద్దాఖ్లో చైనా దురాక్రమణల్ని తిప్పికొట్టేందుకు సైన్యం టీ నైంటీ భీష్మ ట్యాంకుల్ని మోహరించింది. ఆ తర్వాతనే చైనా తోక ముడిచిందంటే అతిశయోక్తి కాదు. మండే ఎండల్లోనూ నీరు గడ్డకట్టే అతి శీతల వాతావరణంలోనూ దడ పుట్టించే టీ నైంటీ భీష్మ ట్యాంకుల సామర్థ్యం చైనాకు బాగా తెలుసు. లద్దాఖ్లో డ్రాగన్ కుట్రల్ని ఎన్నోసార్లు భగ్నం చేసింది ఈ ట్యాంక్. ఈ భారీ ట్యాంకుల్ని భారత సైన్యం తక్కువ సమయంలో మోహరించగలదని చైనా అంచనా వేయలేకపోయింది. లద్దాఖ్లో టీ నైంటీ ట్యాంకులు కురిపించిన గుండ్ల వర్షానికి చైనా ఆశలు అడియాసలయ్యాయి. ఎంత ఎక్కువగా అభ్యాసం చేస్తే అంత నైపుణ్యం పెరుగుతుందన్న చందంగా T ninety tank firing range ను ఎప్పటికప్పుడు పరీక్షిస్తూనే ఉంటారు. శత్రువుకు తన కదలికల జాడ తెలియకుండా ఈ ట్యాంకులు రాత్రిపూటనే సంచారం చేస్తుంటాయి. పగలు రాత్రి తేడా లేకుండా దాడులు చేయగల సామర్థ్యం వీటి సొంతం. ఎప్పటికప్పుడు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా ఈ ట్యాంకులను అప్గ్రేడ్ చేస్తుంటారు. రియల్ టైం వార్కు సన్నద్ధమవుతున్న టీ నైంటీ ట్యాంక్ కిలోమీటర్ల దూరంలోని డెమో టార్గెట్ ను గురి తప్పకుండా పేల్చేసింది.
టీ నైన్టీ ట్యాంక్ లో నూట ఇరవై ఐదు మిల్లీమీటర్ల పొడవున్న బోర్ ట్యాంక్ గన్ ఉంటుంది. దీని ద్వారా తూటాలు, క్షిపణులతో దాడి చేయొచ్చు. ఒక్క రౌండ్ లో ఏడు క్షిపణులతో దాడి చేయొచ్చు. అవి ఆటోమేటిక్ గా లోడ్ అవుతాయి. ఒకసారి గురిపెట్టాక రాకెట్లు లేదా క్షిపణులు తమకు తాముగానే లోడ్ అవుతాయి. టీ నైన్టీ ట్యాంక్ ద్వారా యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్ ను ప్రయోగించొచ్చు. దీని ద్వారా వంద మీటర్ల నుంచి నాలుగు వేల మీటర్ల దూరంలోని లక్ష్యాల్ని ఛేదించొచ్చు. రెండు కిలోమీటర్ల ఎత్తులోని హెలికాప్టర్లను టీ నైన్టీ ట్యాంక్ కూల్చివేస్తుంది. ఈ ట్యాంక్ లో థర్మల్ ఇమేజర్ కూడా ఉంటుంది. దీని ద్వారా ఆరు కిలోమీటర్ల పరిధిలో శత్రువు కదలికల్ని గుర్తించొచ్చు. భారత సైన్యంలోని ట్యాంక్ రెజిమెంట్ సామర్థ్యంపై పాక్, చైనాలు కలవరం చెందుతున్నాయి. పాకిస్తాన్ తమ రెండు వందల ట్యాంకుల శక్తిని భారత్ నుంచి కాపాడుకునేందుకు ఉక్రెయిన్ నుంచి సాయుధ రక్షణ వ్యవస్థను కొనుగోలు చేస్తోంది. భారత్తో తలపడేందుకు పాకిస్తాన్ కు చైనా కొత్త ట్యాంకులను అందజేయనుంది. ఏదేమైనా టీ నైన్టీ భీష్మ ట్యాంకుల ముందు సరిహద్దుల్లో పాకిస్తాన్, చైనా ఆటలు సాగటం లేదు.